నాకు వచ్చే క్లయింట్స్ ఎక్కువగా యూఎస్ నుంచి, ఇండియా నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఎక్కువగా ఉండేది ఏంటంటే Gut Issues అనమాట. సో ఇందులో ఏంటంటే ఆ, అంటే ఒక పది మంది వచ్చారనుకోండి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వల్ల, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదా బ్లోటింగ్ అవ్వచ్చు, లేదంటే డైజెషన్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, కాన్స్టిపేషన్ కానీ, ఆ, లేదా డిప్రెషన్, ఇలా ఏ ఎలాంటి ఇష్యూస్ వల్ల వచ్చినా సరే మోస్ట్లీ వాళ్ళకి ఏంటంటే ఈ Gut Issues వల్ల వస్తారు. అలా వచ్చిన Gut Issues వల్ల ఒక పది మంది వచ్చారనుకోండి, అందులోని ఏడుగురికి హెచ్-పైలోరీ అనేది ఉంటుందన్నమాట. సో హెచ్-పైలోరీ అనేది అంత ఎఫెక్ట్ చేస్తుంది. మరి ఈ హెచ్ పైలోరీని క్యూర్ చేసుకోవాలంటే ఎలా, ఏం చేయాలి అన్నది ఈ రోజు వీడియో టాపిక్. కంప్లీట్ ప్రోటోకాల్ అనేది నేను షేర్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది చాలా మందికి యూజ్ అవుతుందని చెప్పేసి. నార్మల్గా నా దగ్గర ఎవరైతే కన్సల్టేషన్ తీసుకుంటారో వాళ్ళకి నేను సేమ్ ప్రోటోకాల్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. కాకపోతే అక్కడ ఏంటంటే ఆ, ఇంకా వాళ్ళ యొక్క రిపోర్ట్స్ ఇవన్నీ చూస్తాం కాబట్టి ఇంకా ఫర్దర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఇది ఏంటంటే జనరల్ బేసిక్ ప్రోటోకాల్ మాత్రమే నేను షేర్ చేయగలుగుతున్నాను, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన సిమ్టమ్స్ ఉండొచ్చు. అలాగే ఇంకోటి ఏంటంటే హెచ్-పైలోరీ బ్యాక్టీరియా ఉన్నది.